Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కోనపరెడ్డి వేణుగోపాలరావు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది. ఆ గంటను ఒకసారి కొట్టారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ ఆప్షన్ మీద ఒకసారి టచ్ చేశారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోద్ది ఫ్రెండ్స్. అలానే మనం పెట్టే తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం వచ్చే వీడియోలు మీకు రోజు ఒక వీడియో ద్వారా ఇస్తున్నాం. ఇవి నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే వస్తాయి, మీరు ముందే చూడవచ్చు. అలానే తప్పకుండా చూసిన వాళ్ళంతా ఒక లైక్ బటన్ మీద ఒకసారి అట్లా టచ్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత ముందుకు తీసుకెళ్ళదన్నమాట మన యూట్యూబ్ ఈ వీడియోని. ఇంకా కొంతమంది మీరు చూసేదానికి అవకాశం కల్పించినట్టు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం. కానీ దీన్ని తక్కువ పెట్టుబడి అనకూడదు, ఇది ఒకేసారి పెట్టుబడి పెట్టాలి, మీకు ఇది వస్తూనే ఉంటుంది అన్నమాట లాభం. మన పంట కానీ పండిస్తే ఎట్లా వస్తుందో అట్లా పంట పండినట్టు పండుతూ ఉంటుంది అన్నమాట ఈ లాభం. ముందు ఈ ఫోటో చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, హాస్టల్ కనపడుతుంది కదా, అక్కడ బోర్డు మీద బాయ్స్ హాస్టల్ అని అన్నీ ఉన్నాయి. మేము ఊరకే నమూనా కోసం దాన్ని తీసాం అంతేగాని మనం ఆ హాస్టల్ గురించి మనం ఏం చెప్పట్లేదు, ఆ హాస్టల్ గురించి మనమేమి మాట్లాడేది ఏం లేదు. ఊరకే హాస్టల్ అనే దాని గురించి ఎలా ఉంది, అక్కడ ఒక గీజర్ సెట్ చేస్తున్నారు, అట్లా అన్ని ఫెసిలిటీస్ పెట్టున్నారు కాబట్టి దాన్ని చూపించడం కోసంగా మీకు ఈ బొమ్మ ఫిగర్ చూపించామన్నమాట. అసలు ఈ బాయ్స్ హాస్టల్ అనే బాయ్స్ అని కాదు, గర్ల్స్ అని కాదు, ఈ హాస్టల్ మనం ఏర్పాటు చేసుకుంటే మనకి ఎంత లాభం వస్తుంది, దీన్ని మెయింటెనెన్స్ ఎలా చేయాలి, దీనికి మనకి ఎంత ఖర్చు అవుతుంది, దీనివల్ల మనకు నష్టం ఏమైనా ఉందా, ఎంత లాభం వస్తుంది, అన్నీ వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. చూస్తేనే ఈ వ్యాపారం ఏది, ఈ హాస్టల్ వ్యాపారం ఎలా చేయాలి, దీనివలన మనకి లాభాలు నష్టాలు అన్నీ అర్థమవుతాయి అన్నమాట మీకు. ఓకే ఫ్రెండ్స్, మనం మాట్లాడుకుందాం. ఈ బాయ్స్ హాస్టల్ గర్ల్స్ హాస్టల్ అనేవి ఎలా అంటే, మీరు ఏదైనా ప్లేస్ ఎంచుకోవాలన్నమాట. ప్లేస్ అంటే ఎట్లా ఉండంటే, ఈ కాలేజెస్ ఉంటాయి కదా, ఈ కాలేజీకి దగ్గరలో ఈ బాయ్స్ హాస్టల్ కానీ గర్ల్స్ హాస్టల్ కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. అది మీకుండే ఫెసిలిటీని బట్టి, మీకుండే బిల్డింగ్ని బట్టి, మీరు చేయగలిగిన మెయింటెనెన్స్ని బట్టి. మళ్ళీ అది కూడా చెబుతున్నాను అనమాట. మీరు వాళ్ళకి హాస్టల్ అని చెప్పి తీసుకొచ్చుకొని వాళ్ళని చేర్చుకొని వాళ్ళకి తగిన వసతి కల్పించలేకపోతే, తగిన విధంగా చూసుకోలేకపోతే చాలా సమస్యలు బయలుదేరతాయి ఫ్రెండ్స్. ఆ సమస్యలు ఫేస్ చేయడం మనం చాలా కష్టం. అలాగని నేనేం భయపెట్టట్లా, మీరు జాగ్రత్తగా మీరు ఈ హాస్టల్ వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఒక బిల్డింగు అద్దెకి తీసుకొని మీరు ఈ వ్యాపారం చేయొచ్చు. ఎట్లా అంటే ఆ ఏరియాలో ఎక్కడైనా ఒక పెద్ద బిల్డింగు తీసుకోండి, తీసుకొని ఆ బిల్డింగ్ కూడా మీకు అనుకూలంగా ఉండేటట్టుగా చూసుకొని తీసుకోండి. దాంట్లో ఏదైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు కావాలంటే పార్టేషన్లు గిట్టేషన్లు కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ చేయించుకొని మీరు వాళ్ళకి రూమ్స్ లాగా సెట్ చేసేసి వాళ్ళకి మీరు దీనికి పెట్టే పెట్టుబడి కూడా చాలా, మీరు ఒకటేసారి పెట్టుబడి పెడతారు. వాళ్ళకి కావాల్సిన కార్డ్స్ కానీ, ఆ ఫ్యాన్లు కానీ, లేకపోతే ఇంకా లైట్లు కానీ ఇలాంటివన్నీ అరేంజ్ చేయడం కానీ చేస్తారు. ఈ దీంట్లోనే ఇంకా మీరు కొంచెం ఇప్పుడు బాగా లగ్జరీగా కూడా తయారు చేస్తున్నారు. ఏది ఏసీలు కూడా పెట్టిస్తున్నారు అనమాట. అంటే కొంతమంది ఏసీ రూమ్స్ కోరుకునే వాళ్ళు ఉన్నారు, పెద్ద రిచెస్ట్ పర్సన్స్ పిల్లలు వస్తారు. అట్లాంటి వాళ్ళు హాస్టల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు కొంచెం లగ్జరీగా ఉండే రూమ్లోకే వస్తారనమాట. అట్లా ఇక్కడ మీకు ఈ పెట్టుకున్న దానివల్ల మీకు ఎన్ని రకాల లాభాలంటే, మీరు ఫస్ట్ అసలు ఒక్కొక్క స్టూడెంట్ కిందని వసూలు చేసుకుంటారు అనమాట. ఏదంటే అద్దె మనం మీరు బయట కట్టాలంటే చాలా ఉంటుంది సిటీస్లో. అదే మీకు హాస్టల్లో మీరు మామూలుగా నేను మా ఫ్రెండు ఒక అతను హాస్టల్లో పెట్టుంటే అతను విచారించిన దానికి అతను ఏంటంటే ఒక్క కుర్రవాడికి వచ్చి 5,000 6,000 అలా తీసుకుంటారనమాట వాళ్ళు తీసుకున్న డబ్బులు. అట్లా వాళ్ళు మొత్తం వచ్చి ఒక 50 మంది పిల్లలకి ఏర్పాటు చేశారన్నమాట, రూమ్లు ఏర్పాటు చేసినారు. ఒక్కొక్క రూమ్లో ఇద్దరు, ఒక్కొక్క రూమ్లో ముగ్గురు అట్లా ఉంటారన్నమాట. ఈ వీళ్ళు వాళ్ళ ఫెసిలిటీని బట్టి వాళ్ళు చదువుకోవడానికి అవకాశాలు వాళ్ళకన్నీ ఉండేదాన్ని బట్టి అట్లా ఇద్దరు ముగ్గురు అట్లా ఉంటున్నారన్నమాట. ఆడ అట్లా పెట్టి ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఇంకా ఎంత లాభం తెలుసా, మెస్సు, మనం మెస్ బిజినెస్ ఎలా చేయాలనేది కూడా ఒక వీడియో పెట్టున్నాం. ఆ వీడియో లింక్ వచ్చి ఈ దీంట్లో కింద ఇస్తాము, మీరు చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం, ఆ వీడియో లింకు దీంట్లో చూడండి. అలానే మీరు ఇంకోటి ఏంటంటే దీంట్లో మెస్సు ఎలా కూడా పెట్టుకుంటే మీకు అది లాభమే ఇది లాభమే. ఆ 50 మందినో మీరు మెయింటైన్ చేయగలిగితే ఇంకా 60 మందినో పెట్టుకొని వాళ్ళకి తగ్గట్టుగా మీరు ఏదైనా వ్యాపారం చేయాలి అంటే నేను 1కి 10 సార్లు చెబుతున్నాను ఫ్రెండ్స్, 4 హాస్టళ్ళు తిరగండి, 5 హాస్టళ్ళు తిరగండి, 10 హాస్టళ్ళు అయినా తిరగండి. వాళ్ళు ఎలా పెట్టున్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళు పిల్లల్ని మేనేజ్ చేసుకొస్తున్నారు, ఏ సమస్యలు లేకుండా ఎట్లా చేసుకొస్తున్నారు, ఇలాంటివన్నీ అడిగి తెలుసుకొని నేను థీరీ మాత్రమే చెప్తున్నా మీకు. నేను దీంట్లో ఏది ఈ వీడియో ద్వారా థీరీ చెప్తున్నా, ప్రాక్టికల్ మీరు చెయ్యాలి, ప్రాక్టికల్ మీరు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి తిరిగి చూసుకొని వాళ్ళు రూమ్స్ ఎలా అరేంజ్ చేస్తున్నారు, ఆ రూమ్లో బెడ్లు ఎలా అరేంజ్ చేస్తున్నారు, ఇంకా లేదా ఏసీ రూమ్స్ ఉంటే అవి ఎలా అరేంజ్ చేస్తున్నారు, అక్కడ ఎంతెంత రేట్లు పెట్టున్నారు, ఆ పిల్లలకి ఎంతెంత రేట్లతో మెయింటైన్ చేస్తున్నారు, అన్నీ మీరు డీటెయిల్డ్గా తెలుసుకోండి. ఇంకా వీలైతే ఒక బుక్ తీసుకొని వెళ్ళి రాసుకోండి అన్నీ శుభ్రంగా, పిల్లవాడికి ఎంత పెట్టున్నారు, ఏం చేస్తున్నారు అని. అదే మెస్ మీరు కానీ పెట్టుకుంటే మీకు ఎంత అవకాశం ఉంటుంది అనే దాని గురించి అనమాట. అట్లా కొంతమంది చన్నీళ్ళు పోసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది వేడి నీళ్ళు పోసుకునే వాళ్ళు ఉంటారు. అదే నేను మన బొమ్మలో కూడా కనిపిస్తుంది చూడండి, గీజర్ కనిపిస్తుంది చూడండి. అట్లా గీజర్ ఏర్పాటు చేస్తే బకెట్ వేడి నీళ్ళు తనే అమ్మొచ్చు మీరు, అది మీకు డబ్బులే. అన్ని రకాలుగా ఆదాయం అన్నమాట. దీంట్లో అన్ని రకాలుగా ఆదాయం వస్తుంది. ఇది ఇన్కమ్ అనేది ఎలా ఉంటుంది అంటే మీకు టోటల్గా నెల వచ్చేటప్పటికి లంసమ్ అమౌంట్ అని చెప్పి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఒక 50 మంది పిల్లలకి నెలకి 6,000 రూపాయల చొప్పున మీరు వసూలు చేసుకున్నా కూడా 3 లక్షల రూపాయలు మీకు వస్తుంది. అంటే వాళ్ళ అద్దెల రూపంలో 3 లక్షల రూపాయలు వస్తుంది. నెక్స్ట్ మీరు మెస్ ఏర్పాటు చేసుకుంటే ఆ మెస్ మీద మీకు నేను ఆ వీడియోలో చెప్పున్నాను అనమాట, 50 మంది పిల్లలకి ఎంత వస్తుంది, ఎంత మీరు చేయొచ్చు అనే దాని గురించి ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. ఈ హాస్టలు ప్లస్ మెస్సు రెండు ఎలా మెయింటైన్ చేయాలనేది వస్తుంది అనమాట. మీరు ఈ లెక్కన రెండింటిని మెయింటైన్ చేసుకోగలిగితే మీరు ఈ విధంగా ఈ వచ్చే అమౌంట్ని బిల్డింగ్ రెంట్ అయితే ఏమి, మీరు ఇతర ఇతర ఖర్చులు అంటే అక్కడ ఉండే పనిచేసేదానికి వచ్చే వాళ్ళకి జీతాలు అయితే ఏమి, అక్కడ పెట్టిన వాచ్మెన్లు ఒకరినో ఇద్దరినో పెడితే వాళ్ళ ఖర్చులు అయితే ఏమి, అన్నీ ఇతర ఇతర అన్నీ మీరు పెట్టే మెయింటెనెన్స్, ఇతర రకరకాల ఖర్చు ఉంటాయి కదా, కరెంటు బిల్లులు అయితే ఏమి, ఇవన్నీ పోయినా కూడా ఒక 50% మీకు తీసేసినా కూడా మీకు 50% ఆదాయం ఉంటుంది అనమాట. అంటే నేను ఎన్ని నా ఓవరాల్ ఎస్టిమేషన్ చెప్తున్నా, ఎందుకంటే నేను కనుక్కున్న దగ్గర ఉన్న ఎస్టిమేషన్ చెప్తున్నా. మీ ఊర్లో, మీ ఏరియాలో, మీ కాలేజీల దగ్గర ఈ విధంగా పెడితే ఎంత తీసుకుంటున్నారు, ఎంతెంత వస్తుంది ఏందనేది మీరు వివరంగా తెలుసుకోండి. తెలుసుకొని అన్ని రకాలుగా ఓకే అనిపిస్తే మీరు ఈ వ్యాపారాన్ని, ఈ కాలేజీ దగ్గర హాస్టల్ పెట్టే వ్యాపారాన్ని చేయగలము, మనం మెయింటైన్ చేయగలము అనుకుంటేనే ఈ వ్యాపారంలో దిగండి. లేదంటే మీరు పెట్టి తర్వాత మళ్ళీ ఇబ్బంది పడి వాళ్ళతో మమ్మల్ని రిస్క్ పెట్టారనిపించుకునే పని మాత్రం చెయ్యొద్దు ఫ్రెండ్స్. మీరు అన్ని రకాలుగా జాగ్రత్తగా మేము మెయింటైన్ చేయగలం అనుకుంటే మీరే పర్యవేక్షణ బాగుండాలి, ఎవరికో వదిలేయకూడదు, ఎవరెవరినో పెట్టేసి వాళ్ళందరికీ మెయింటెనెన్స్ ఇవ్వకూడదు. మీరు జాగ్రత్తగా చూసుకోగలగాలి. జాగ్రత్తగా చేసుకుంటే ఈ వ్యాపారంలోనే మీరు లక్షలు సంపాదిస్తారు. నెల వచ్చేటప్పటికి లక్షల్లో ఆదాయం ఉంటుంది అనమాట. మంచి వ్యాపారం, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కల్పించవచ్చు, వాళ్ళకి కావాల్సిన అన్నీ మీరే ఏర్పాటు చేస్తూ ఉండొచ్చు. ఎన్ని రకాల లాభాలు. ఒక 50 మంది స్టూడెంట్స్నే మనం తీసుకున్నాం. ఈ విధంగా మీరు మెయింటైన్ చేయగలిగితే కొన్ని వందల మందిని మెయింటైన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు పెద్ద పెద్ద సిటీస్లో. ఈ విధంగా ఒక దగ్గర కాదు, అన్ని కాలేజీల దగ్గర రకరకాలుగా హాస్టళ్ళు పెట్టి ఇదే వ్యాపారం చేస్తూ డబ్బులు సంపాదించేవాళ్ళు ఉన్నారు. ఇట్లా మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఒకటికి 10 దగ్గరలు తిరగడము, ఇది అన్ని రకాలుగా ప్రాక్టికల్గా తెలుసుకోవడము. ఈ వ్యాపారం ప్రారంభించాలంటే దీన్ని మీరు సక్రమంగా తెలుసుకున్నాకనే ఈ వ్యాపారం ప్రారంభించండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో పూర్తిగా చూసి అర్థమైంది అనుకుంటాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా అడగండి. మీకు ఏదైనా కొత్త వ్యాపారాల గురించి తెలుసుకోవాలంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే తప్పకుండా ఒక లైక్ చేయండి. Okay friends, bye.